హాయ్ గాయ్స్, నేను మీ రాజు. ఈరోజు నంద్యాల జిల్లా డోన్లో ఉన్నాం. డోన్ ఎద్దుల సంతలో ఎద్దుల రేటు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చివరిదాకా చూసి లైక్ చేసి కామెంట్ చేస్తాం మనం చేసుకుంటాం. అయితే రైతులకు చిన్న విన్నపం ఏంటంటే, ఈ అమ్మకాలు కొనుగోలు కోసం సెల్ నెంబర్ చెప్తున్నారు మన ఛానల్లో. ఈ అమ్మకాలు కొనుగోలుదారులు ఫోన్ చేస్తే రెస్పాండ్ కాండి, లేకపోతే సైబర్ నేరగాళ్ళతో చాలా జాగ్రత్త ఉండవలసిందిగా మనం చేసుకుంటున్నాం. ఎంత చెప్తివి
1.30 చెప్పినానా?
జత? ఎన్ని పనులు?
ఒకటి 4 వన్లు, ఒకటి 2 వన్లు.
ఒకటి అది నాలుగు, ఇది రెండా? ఏం పేరు నీ పేరు?
సుధాకర్.
ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
చెప్తా.
చెప్పు.
95 50 10 33 76.
ఎవరు?
Pappily.
Pappily Sudhakar. అడుగుతున్నారా లేదా ఇంకా?
అడిగినారు 1.10, 1.15 అడిగినారు. వీళ్ళే
ఎంతకిద్దాం లాస్ట్?
1.25.
1.25కి. 1,35,000. ఏ ఇంతవరకు పెట్టుకున్నావు? వస్తారు ఇంతవరకు? ఎప్పుడు ఇదేనా అడ్డం ఇది? ఏ అడుగుతున్నారా లేదా? ఎన్ని పనులు అవి అన్నీ ఇవన్నీ అన్ని కడలు వేసినాయి. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
63 02 33 26 73.
ఏం పేరు?
విష్ణు.
ఎవరు?
వెంగళంపల్లె.
ఎంగళంపల్లె. చెప్పినారా? 85 అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు? 74 అడుగుతున్నారా? మరి ఇవ్వకూడదా? ఏ 10,000 5,000 తేడా? ఎవరు? ఎంగళంపల్లెనా? ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
మేము కూడా ప్లాన్ చేస్తాం. 86 అన్న.
86? అడుగుతున్నారా ఏమన్నా? అడుగుతున్నారా? అడుగుతున్నారు. అడిగితే ఎన్ని పనులు? అన్నీ లేచాయా?
చార్ లగా, చార్ లగా.
బాబాయ్ బాబాయ్ బాగున్నావా? ఎంత చెప్పినావు రేటువి?
86.
86 అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు అప్పుడే?
72, 73.
70. ఎన్ని పనులు ఇవి?
6.
అన్నీ లేచినాయి. 6 పనులు.
6.
ఏం పేరు?
రాముడు.
రాముడు. ఎవరు?
ఏం రాంపల్లె.
ఎంగళంపల్ల. సెల్ నెంబర్ గుర్తులేదు కదా? సరే మంచిది.
సెల్లు పంపి, సెల్లు.
అన్న ఎంత చెప్పినావు?
98 చెప్పినారు.
98 అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎన్ని పనులు?
ఇవే పనులు అన్నీ వేసినాయి.
అన్ని కడలు వేసినాయి. ఎంతకి వేయాలని లాస్ట్?
లాస్ట్ 90 పైన అయితే ఇస్తా.
90 పైన అయితే ఇస్తావు. ఎవరు?
ఎంగళాంపల్లె.
ఎంగనాంపల్ల. సెల్ నెంబర్ గుర్తుందా? చెప్పు.
93 90 15 19 49.
పేరు?
చంద్రమోహన్.
చంద్రమోహన్. సరే.
చెప్పు.
చెప్పేది 95 చెప్పిన.
80 లోపల చెప్తే నీ ఎదురు పట్టిస్తా.
90, 80 లోపల కారం తెచ్చుకొని కారం నేను చల్లలేను కదా, నువ్వు చల్లల్లానే ఇప్పుడు
80 లోపల. నువ్వు కారు ఉంచుకొని తెగులుందా? మా దగ్గర డబ్బులు ఏది మాటలు? 80కి ఇస్తావా? 80కి
80కి వస్తాయా? న్యాయంగా అది కొట్టకు
నువ్వు న్యాయంగా లేదంటున్నావు కదా. 80 కాకపోతే ఏమని చెప్పు మళ్ళీ, ఎట్లా చెప్పు? 5 లోపల చెప్తావు, 85 లోపల.
6,000 పట్టుకుంటా 96కి.
ఏమయ్యారు? 85 లోపల చెప్పు.
5 లోపల రావలేదు.
మన ఊరికి రామాయణం అవుతుంది పట్టింది.
రెండు తక్కువ 90కి అడిగితే ఎలా?
ఎవరు చూసినాడు? ఏ చూసినా
ఊరని నువ్వు చూడకుంటే ఉంది, నువ్వు చూడకుంటే వాళ్ళే రావాలన్నా గిత్తలు ఎట్లున్నాయి?
80 ఇస్తానన్నా, 80 ఇస్తా.
dhone media.
ఫోన్ వ్యాధి
డబ్బులు కూడా మంచిగా ఉన్నా మేము ఇచ్చేది 5.5 కాదాలే.
బాబా ఏంట్రా ఏంట్రా
దుడ్డు ఎవరు చూడాడు, సొమ్ము మంచిది అంటాడు.
దుడ్డు చూడకుంటే ఎంత గొప్ప చూద్దాము.
సార్.
రావులే నువ్వే ఆ డబ్బు నుండి ఇటు 16 వచ్చేసావు. ఏందో చెప్తాడు.
అన్నా ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు? ఒకటి అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎన్ని పనులు?
రెండు బండ్లు, ఇది రెండు బండ్లు, అది పాల బండ్లు.
రెండు నాలుగు రెండు ఉండే. అది పాల పనులు. ఎవరు?
Pappily
50. ఫోన్ నెంబర్ గుర్తుందా? ఏం పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. ఏ అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
95 వరకు, లక్ష వరకు అడిగినారు.
సరే. అన్న ఎంత చెప్పినావన్నా?
63
63. ఎన్ని పనులు?
కడల మలుపులు.
కడమలుపులు. అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
55 కడుగుతున్నారు.
55 కడుతున్నారు. ఎంతకి ఇద్దామని?
60 లోపల చెప్పలే.
ఆహా, రైట్. పేరు?
మల్లికార్జున.
సెల్ నెంబర్ చెప్తావా? చెప్పు.
90 32 83 92 99.
ఎవరంటివి?
Pappily.
Pappily. అన్న ఎంత చెప్పినావు అన్నా?
1.35 చెప్పినా.
1.35. అడుగుతున్నారా?
అడుగుతారన్నా.
ఎన్ని పనులు?
6-6.
అన్న ఆరారే.
రెండు 6 వందలతో ఉన్నాయి.
ఎంత కడుతున్నారు అన్న అప్పుడే?
1.15 అడిగారన్నా.
1.15కి. ఎవరన్నా? వెంకటాంపల్లి. ఫోన్ నెంబర్ చెప్తావా?
81 86 02 22 45.
ఎవరు?
ఎంగనాంపల్లె.
వెంకటాంపల్లి. పేరు?
సుంకన్న.
సుంకన్న. రైట్. ఎంత చెప్పినావు?
లక్ష చెప్పినా.
1,05,000. అడుగుతున్నారు ఏమన్నా?
అడుగుతున్నాడు.
ఎన్ని పనులు?
పాల వల్ల.
అది రెండు పాల పనులే.
రెండు పాల వల్ల.
సాగుతావా?
పోతాయన్నా.
పోతాయి. అంటే అంత బరువు కాకుండా సాధనైనంత వరకులే.
దానిలో శాతమేం బరువునా?
గెల మిగుతావా?
అయిపోతాయన్నా.
మిగుతాయి.
ఎద్దల బండి.
బండి కానీ.
బండి కానీ.
ఎవరు?
ఎంగనంపలేనా.
ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తాలే.
చెప్పు.
6281667210.
పేరు?
మనోజ్. నాకు కొద్దిగా ఇట్లా ముందు కానన్నా.
వారం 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 వస్తుంటావులే.
వారం.
అన్న ఎంత చెప్పినావన్నా?
1,10,000 చెప్పినా.
1,10,000. ఎన్ని పనులన్నా?
రెండు బళ్ళు.
రెండు పనులు, రెండు నాలుగు రెండు రెండు. అడుగుతున్నారా?
అడుగుతున్నాను.
ఎంతకన్నా అప్పుడే?
93 అడుగుతున్నాను.
ఎంతకి ఇద్దామని?
96, 97 అయితే ఇస్తా.
90, 90. ఎవరన్నా?
కుల కృతనా.
పులకుర్తి. ఫోన్ నెంబర్ చెప్తావా?
7997551810.
సరే, పేరన్నా?
దస్తగిరి.
దస్తగిరి, రైట్.
1.30.
1.30. ఎన్ని పనులు?
పనులు వేసినాయి.
అన్నీ అయిపోయినాయి కడగానే. ఎవరన్నా?
పెట్టుకోలే.
మెట్టుపల్లె. ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా? చెప్పు.
7780245402.
పేరు?
శ్రీకాంత్.
శ్రీకాంత్. ఎంత కడుతున్నారు అప్పుడే?
ఇచ్చేది 1,10,000 కడుతున్నారు.
1,10,000. ఎంతకి ఇస్తావు ఫైనల్కి?
15.
1,15,000కి. మెట్టుపల్లె. అన్న ఎంత చెప్తావు అన్న? 1.40. ఎన్ని పనులు?
6 పళ్ళ.
6 పనులు, రెండు నాలుగు ఆరు ఆరే. ఎంత కడుతున్నారు? ఎంత?
1.10కి అడిగినారు.
1.10కి. ఎంతకి ఇద్దాం లాస్ట్?
1.30కి ఇద్దాం.
1.30. యా ఊరు అంటివి? లక్ష్మంపల్లె. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
83 40 07 46 29.
పేరు?
గోరంట్ల.
నీ పేరు? పేరే గోరంట్ల. ఏ ఊరి పేరు పెట్టుకున్నావు?
మన స్వామి ఆయన.
గోరంట్ల సరే సరేలే. అన్న ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు?
95 చెప్పాను.
95 జత. ఎన్ని పనులు?
అది రెండు పంటలు ఉంది, పని చేయలే.
ఏంది?
ఇది పని చేయలేదు, రెండు పంటలు ఉంది.
ఇది రెండు పనులు, ఇది అది పనులేలే. మళ్ళీ కొమ్మలు దానికే పెద్దగా వచ్చినాయి.
మామూలు వచ్చినాయి.
సరే, సాగుతుందా? అది సాగుతుందా? బాగా సేద్యం చేస్తుందా? గల నా ఇది దాన్ని కట్టినా కదా చూడాలి, మెడ చూడాలి. ఎవరు బాబాయ్?
ఎర్రగడ్ల.
ఎర్రగుంట్ల. ఫోన్ నెంబర్ చెప్తావేమన్నా? చెప్పు.
చెప్తావా మేధావి?
9440307217.
సార్ పేరు?
దేవప్ప.
ఎర్రగుంట్ల. Sir right. ఎవరా?
బాబా ఎంత చెప్పినావు రేటు? ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు? 1 1.10. ఎన్ని పనులు? పాల పనులు కదా. ఏ రెండు కానీ వెళ్ళలేదా? ఎవరు? తొండపాడా? రైట్. తొండపాడు ఫేమస్లే. తిన్నాలు తొండపాడు తిన్నాలు దొరుకుతుందిలే. ఏ అడగట్లేగా. ఎంత కడుతున్నారు?
అడుగుతున్నారు 80కి.
సాగుతావా? సాగుతావా? సేద్యం చేస్తావా?
చేస్తాయి, చేసుకోవాలి.
నే వద్దు.
దాని కొద్దీ మనం చేసుకోవాలి.
ఇంకంటే కొద్ది కొద్ది తాగినావని చెప్పు. సైజ్ ఎంత ఉంటాయి అవి? సైజ్ గుర్తులేదా?
ఇంకా పెరుగుతాయి.
ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
నాదా?
చెప్పు.
630
కింద కింద.
6302119797.
పేరు? తొండపాడు.
అనుకోలే.
రైతా వ్యాపారమా? రైతువేనా? సరే సరే. ఏనా ఎంత చెప్పినావన్నా? 1.40. ఏ అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు? ఎంతకి ఇద్దామని? 1.35. ఎన్ని పనులన్నా? అవి రెండు పనులు, మామూలుగా పనులు వేయలే ఇంకా. ఎవరంటివి? పులకుర్తి. సెల్ నెంబర్ చెప్తావా? చెప్పు.
8500394447.
పేరు?
మనోహర్.
మనోహర్.
ఇదిలో మంచి పేరు మంచి లేటి.
సరే సరే. ఏనా ఎవరన్నా మీదేనా? ఎంత చెప్పినావు? 68. ఏ ఒకటే పెట్టినావు? ఎవరు? అలంకొండ. రైతా వ్యాపారమా? రైతేనా? ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు ఫోన్ నెంబర్ చెప్పు.
6305926065.
పేరు?
మహేష్.
మహేష్ అలంకొండ. ఎన్ని పనులు? రెండు పనులు. అంటే ఇంకోటి అమ్మినావా?
లేదు, ఒకటే ఉండేది.
ఇది ఒకటే ఉంది, ఇది ఒకటే అమ్మిదామని వచ్చినావు. ఎంత చెప్పినావు?
1,40,000.
లక్ష అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు?
25.
1,25,000కి అడుగుతున్నారు. ఏమి ఇలాగా ఎంతకి ఇద్దామని?
30.
30కి. ఎవరు?
కోటరాయన.
కోటి. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
9542878110.
ఎన్ని పనులు?
కళ్ళు మలుపులు.
కడమలుపులు.
ఒకటే తెచ్చాను ఈ వారం, ఒకటే పెట్టినావా అంటున్నా. ఉందా? ఎన్న ఎంత చెప్తావన్నా? పాలపల్లా? యా ఊరన్నా? Pappily. ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ లేదా? ఏం పేరు? నాగార్జున. అన్న ఎంత చెప్పినావన్నా? 1.30. ఎన్ని పనులు?
2 పళ్ళు 4 పళ్ళు.
2 పనులు 4 పనులు. అడుగుతున్నారా?
అడగలే అడగలే.
ఎవరన్నా మంది?
2 పిల్ల.
ఎర్రగొండపల్లె. ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా? లేదా? ఎర్రగొండపల్లె. పేరేం పేరు నీ పేరు? తిరుపాలు. అన్న ఎంత చెప్తావన్నా?
2.20 చెప్పినానన్న.
2.20. అడుగుతున్నారా?
1.90 కడతాను.
1.90 కడుతున్నారు. ఎంతకిద్దాం లాస్ట్?
2 పని అయితే ఇచ్చేది.
ఎవరన్నా?
నాది ఫ్యామిలీ.
సీనియర్. ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నెంబర్ చెప్తా.
చెప్పన్నా.
7799861286.
పేరేం పేరన్నా మీ పేరు?
గౌస్.
గౌస్. యా జాతి అనేది?
ఒంగోలు.
అన్న ఎంత చెప్పినావు? 2.50. ఎంత ఆడుతున్నారా ఏమన్నా?
అడుగుతున్నా.
ఎంతకి?
1,85,000.
1,85,000 కడుతున్నారు. ఎంతకి ఇద్దామని అప్పుడే?
2 పైన.
2 పైన.
9160757682.
పేరు?
శ్రీకాంత్.
ఎవరు?
నల్లగుండ్ల.
బాబాయ్ ఎంత చెప్తివి? బాబాయ్ ఎంత చెప్తివి ఇది? 1,30,000. అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు?
ఒకేదేనా?
అలా అలా సరే. ఎవరు? ఉజర్లా. ఏం పేరు నీ పేరు? రంగస్వామి.
ఎట్లా అమ్ముతువేనా? ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావా? అమ్మినావా?
సున్నా.
ఎంత?
1.40. 1.40.
1.40. ఏం ఇదేనా? dhone media ఎవరిది? అన్న ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు? 1.30. ఏమో అన్ని నీవేనా? ఎవరు? Pappily. ఫోన్ నెంబర్ చెప్తావా? సిద్ధానికి పోయేటివే ఎట్లా? అవుటింగ్ పోయేటివే?